హాయ్ ఫ్రెండ్స్, Teluscope ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతం గురించి తెలుసుకుందాం. అక్కడి ప్రజలు ఎందుకు పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాడుతున్నారు, అసలు వారి స్వాతంత్రం పోరాటం వెనుక ఉన్న కథ ఏమిటి, ఇందులో మహమ్మద్ అలీ జిన్నా పాత్ర ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు బలూచిస్తాన్ ఎక్కడ ఉంది? బలూచిస్తాన్ పాకిస్తాన్లోని దక్షిణ పశ్చిమ ప్రాంతంలో ఉంది. ఇది పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రావిన్స్, కానీ జనాభా తక్కువ. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, అరేబియన్ సముద్రం సరిహద్దులతో ఉంది. ఈ ప్రాంతం చాలా విలువైన ఖనిజ సంపదలకు ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు బలూచిస్తాన్ స్వతంత్ర దేశమా? పంతొమ్మిది వందల నలభై ఏడులో Pakistan ఏర్పడినప్పుడు బలూచిస్తాన్లోని కలాత్ రాజ్యం స్వతంత్రంగా ఉండాలని కోరుకుంది. కానీ మహమ్మద్ అలీ జిన్నా ఒత్తిడితో కలాత్ ఖాన్ బలూచిస్తాన్ని పాకిస్తాన్లోకి విలీనం చేశాడు. ఇది బలూచిస్తాన్ ప్రజల్లో అసంతృప్తిని కలిగించింది. బలూచిస్తాన్ లక్ష్యం ఏమిటి? బలూచిస్తాన్ ప్రజలు తమ హక్కులు, స్వాతంత్రం కోసం ఇప్పటికీ పోరాడుతున్నారు. ఎందుకంటే Pakistan ప్రభుత్వం తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకపోవడం, ఖనిజ సంపదను దోచుకోవడం వంటి విషయాలకు వ్యతిరేకంగా నిలుస్తున్నారు. బలూచిస్తాన్ ప్రజలు ఎందుకు నిరసిస్తున్నారు? రెండు వేల ఇరవై ఐదులో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాకింగ్ తర్వాత బలూచిస్తాన్లో నిరసనలు తీవ్రమయ్యాయి. ఆ ఘటనలో బలూచ్లోని కొన్ని సాయుధ సమూహాలు లాహోర్ నుంచి క్వేటా వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ను తమ నియంత్రణలోకి తీసుకుని Pakistan ఆర్మీపై నిరసనగా ప్రయాణికులను బందీగా ఉంచారు. ఈ ఘటనను Pakistan ప్రభుత్వం తీవ్రంగా దుమ్మెత్తిపోసింది. కానీ బలూచ్ సమూహాలు తమ ప్రజలపై డికేట్స్గా జరుగుతున్న హింస, మానవ హక్కుల ఉల్లంఘనలే దీని వెనుక ఉన్న కారణమని ప్రకటించాయి. బలూచిస్తాన్ పాకిస్తాన్కు ఎందుకు వ్యతిరేకంగా ఉంది? Pakistan ప్రభుత్వం బలూచిస్తాన్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకపోవడం, ఖనిజ సంపదను దోచుకోవడం, మానవ హక్కుల ఉల్లంఘనలు వంటి కారణాలతో బలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బలూచిస్తాన్ రీజియన్లో ఉన్నవారు చాలా ఖనిజ సంపత్తులతో నిండి ఉన్నారు. ముఖ్యంగా న్యాచురల్ గ్యాస్, కాపర్, బంగారము మరియు యురేనియం వంటివి. అయితే ఈ సంపద స్థానిక ప్రజలకు ఉపయోగపడకుండా కేవలం కేంద్ర ప్రభుత్వమే ఉపయోగించుకుంటూ ప్రజలను పేదరికంలో ఉంచడమే ప్రధాన విమర్శ. స్థానికులు ఈ దోపిడీని ఖనిజ దౌర్జన్యంగా వర్ణిస్తున్నారు. జిన్నా బలూచిస్తాన్ ప్రజలకు ఏం చేశారు? మహమ్మద్ అలీ జిన్నా కలాత్ ఖాన్ను ఒత్తిడితో పాకిస్తాన్లో విలీనం చేయించారు. ఇది బలూచిస్తాన్ ప్రజల్లో అసంతృప్తిని కలిగించింది. వారు తమ స్వాతంత్రం కోల్పోయారని భావించారు. కలాత్ ఖాన్ తొలుత అసెంబ్లీలో బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించినా ఆ తర్వాత Pakistan ఆర్మీ జోక్యం వల్ల అది సాధ్యపడలేదు.
ప్రస్తుతం ఇండో పాక్ యుద్ధం వల్ల బలూచిస్తాన్కు స్వాతంత్రం సాధ్యమా? ప్రస్తుతం ఇండియా Pakistan మధ్య ఉద్రిక్తతలు ఉన్న నేపథ్యంలో బలూచిస్తాన్ ప్రజలు స్వాతంత్రం సాధించగలరా? ఇది సమయమే చెప్పాలి. ఎందుకంటే బలూచిస్తాన్ ప్రజలు, ముఖ్యంగా యువత, Pakistan నుండి స్వతంత్రం పొందటానికి ఇదే మంచి సమయం అని భావిస్తున్నాయి. ఒకవేళ బలూచిస్తాన్కు స్వాతంత్రం వస్తే Pakistan రెండు ముక్కలుగా విడిపోతుంది. అంతర్జాతీయ మద్దతు పెరిగితే వారి స్వాతంత్ర ఆశయం మరో మెట్టెక్కుతుంది. Pakistan రెండు ముక్కలుగా విడిపోతుందని మీరు కూడా అనుకుంటున్నారా? comment సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.